శుభోదయం. Naarumanchi నోట ఓ మంచి మాట ఈ శీర్షికన ఈ రోజున దేవుడిపై సందేహాలు. అవునండి, సాధారణంగా మనుషులపై సందేహాలు వస్తూ ఉంటాయి. కానీ మనకి దేవుడి మీద కూడా సందేహాలు వస్తూ ఉంటాయి. మనకి తెలియకుండానే వస్తూ ఉంటాయి. నాకైతే కనుక చాలా సందేహాలు దేవుడి మీద వస్తూ ఉంటాయి. ఒకసారి నేను పూజలో కూర్చున్నప్పుడు అమ్మవారు ఎదురుగా ధ్యానం చేస్తున్నప్పుడు అమ్మవారు నా వైపే చూస్తున్నట్లుగా, నా వైపే నవ్వుతున్నట్లుగా ఆ చిత్రకారుడు గీసిన బొమ్మ అట్లా అనిపిస్తూ ఉంటుంది, నా వైపే చూస్తున్నట్టు. అదొక మనశ్శాంతి. ఒకసారి కోటాను కోట్ల మంది మనుషులు ఉన్నారు, ప్రతి ఒక్కళ్ళు నాకన్నా కూడా గొప్పగా అమ్మవారిని ధ్యానిస్తూ ఉంటారు కదా. మరి వాళ్ళందరి కోరికలు తీరుస్తూ మరి నా వైపు కూడా నా కోరిక తీర్చడానికి ఎంత టైం పడుతుందో క్యూలో నా దగ్గరకు వచ్చేటప్పటికి ఆవిడ అని అనిపిస్తూ ఉంటుందండి. అంటే ఇది ఎవరికైనా సహజంగా అనిపిస్తుంది. దేవుడు ఉన్నాడు అనే నమ్మకం ఉన్న వాళ్ళని మనం గుర్తుంటుందో లేదో మీకు తెలియదు, కానీ ఆప్తులు ఎవరైనా చచ్చిపోయినా, లేకపోతే నిజంగా కుటుంబ సభ్యులు ఎవరైనా చనిపోయిన చిన్న వయసులోని ఫస్ట్ నిందలేసేది దేవుణ్ణి. దేవుణ్ణి బండబూతులు తిట్టేవాళ్ళు కూడా ఉన్నారు. ఎంత పని చేసేవరా నాయన, ఎంత పని చేసేవరా, బంగారం లాంటి కొడుకుని తీసుకెళ్ళావు కదరా అని. వరుసగా కష్టాల మీద కష్టాలు, కష్టాల మీద కష్టాలు, కష్టాల మీద కష్టాలు వస్తున్నప్పుడు కూడా దేవుణ్ణి బండబూతులు తిట్టేవాళ్ళని చాలామందిని నేను చూశాను. అనిపిస్తూ ఉంటుంది, ఆహా ఇట్లా కూడా దేవుణ్ణి తిట్టడం అంటే ఒక నమ్మకం, ఒక ఆత్మీయత, ఒక అభిమానం. అలాగే ఒక దేశాన్ని పాలించే రాజుగారి మనసులో ముఖ్యంగా మూడు అర్థం కాని ప్రశ్నలు ఎప్పటి నుంచో మెదడును తొలుస్తూ ఉన్నాయంటండి. ఫస్ట్ క్వశ్చన్, దేవుడు ఏ వైపు చూస్తూ ఉంటాడు? దేవుడు ఏ వైపు చూస్తూ ఉంటాడు? అసలు రెండోది, దేవుడు ఎక్కడ ఉంటాడు? మూడోది ఏంటంటే దేవుడు ఏం చేస్తాడు? మళ్ళీ ఒకసారి చెప్తానండి. దేవుడు ఏ వైపు చూస్తూ ఉంటాడు? దేవుడు ఎక్కడుంటాడు? దేవుడు ఏం చేస్తాడు? ఆ ప్రశ్నలకు ఎన్నో మార్లు రాజుగారు ఆలోచించినా, యోచించినా, ఏం చేసినా సరే సరైన సమాధానం దొరకట్లేదు, తృప్తి చెందలేదు. తన బాగుండలేదని చెప్పి తన ఆస్థానంలో ఒకరోజు సమావేశమైనటువంటి పండితులను, శాస్త్రకారులను, మేధావులను అందరినీ ఆహ్వానించేశాడు. ఆహ్వానించి తాను మూడు ప్రశ్నలు వేస్తానని, వాటికి జవాబులు చెప్పడానికి ముందుకు వచ్చి సరైన సమాధానం చెప్పిన వారికి విలువైన బహుమతి కానుకగా ఇస్తానని చెప్పి చెప్పాడు. సరే, సరైన సమాధానం చెప్పకపోతే మరి ఏమవుతుంది మహాప్రభు అనగానే రాజు నవ్వి, కారాగార శిక్ష విధిస్తాను, తెలిసిందా అని అన్నాడంట. దాంతో భయపడిపోయి ఎవరు ముందుకు రాలేదు. సరే, ఇంకా రాజుగా భయం వేసింది, ఇదేంటి ఇట్లా సరదాగా నేను కారాగార వాస నివాసం అని చెప్పనేటికి ఇలాంటి మాట వేశారు, అందరూ కూడా ఎవరు రావట్లేదు అని చెప్పి ఏం చేయాలి అని చెప్పి ప్రకటన ప్రకటించాడు. దేశవ్యాప్తంగా ప్రకటన చేశాడు. సేమ్ ఇదే మూడు క్వశ్చన్లకు ఆన్సర్ ఇస్తే బ్రహ్మాండమైనటువంటి బహుమతి అని. సరే, ఈ ప్రకటన విన్న తర్వాత ఒక కుగ్రామం నుండి పశువుల కాపరి వచ్చాడంటండి రాజుగారి దగ్గరికి. ఫస్ట్ భటులు లోపలికి పంపించలేదు. ఆ పశువుల కాపరి వేష భాషలు అవన్నీ చూసి అవన్నీ, కానీ తర్వాత రాజుగారికి ఆ విషయం తెలిసి భటులను మందలించి అతన్ని లోపలికి ప్రవేశపెట్టండి అంటే సరే వచ్చాడట. సరే, రాజస్థానం చేరుకున్నాడు. లోపల రాజసభలో ఎందరో మేధావులు, శాస్త్ర పండితులు అందరూ కూర్చొని ఉన్నారు, పెద్ద పెద్ద వాళ్ళందరూ. పాపం ఏదో గోచి కట్టు కట్టుకొని పైన, మరి పశువుల కాపరి అంటే పైన రగ్గు అది వేసుకుంటాడు కదండి, అట్లా వేసుకొని తన వేషభాషలతోనే వచ్చాడు. సరే, రాజుగారి ప్రశ్నలు మళ్ళీ అడిగాడు వచ్చినటువంటి పశువుల కాపరి. రాజుగారు వినయంగా చెప్పాడు, సరే రాజా, నీ మొదటి ప్రశ్నకు సమాధానం చెప్పబోయే ముందు నీకు విషయం చెప్పాలి అని అన్నాడంట. చెప్పవు అన్నాడంట. ముందుగా రాజుకో విషయం నిర్దేశం చేశాడు ఆ పశువుల కాపరి. చెప్పేవాడు గురువు, వినేవాడు శిష్యుడు. కాబట్టి గురువు పైన నీ మనసు లగ్నం చేసుకోవాలి, శిష్యుడు గురువు కంట్రోల్లో ఉండాలి, అవును కదా? అలాగే నేను కొన్ని ప్రశ్నలు అడుగుతాను, నాకు కావలసినవి నేను అడుగుతాను, ఎందుకు, ఏమిటి, ఎందుకు ఇవ్వాలి, ఎందుకు చేయాలి అని ఒక రాజుగా అహంభావం, అహంకారానికి పోకుండా మీరు ఇవన్నీ సమకూరిస్తే మీ ప్రశ్నలకు నేను సమాధానాలు చెప్తానన్నాడు. సరే, రాజుగారు అతని నిబంధనలకు కట్టుబడి అలాగేనని చెప్పాడు. సరే అనగానే ముందు మీరు సింహాసనం నుంచి కింది దిగి నా దగ్గరికి వచ్చేయండి అని అన్నాడు. వచ్చేసాడు దిగేసేసి. సరే, నేను మీ సింహాసనాన్ని నేను అధిష్ఠిస్తాను అని అన్నాడు పశువుల కాపరి. సరే, రాజుగారు ఒప్పుకున్నారు. పశువుల కాపరి సింహాసనం అధిష్ఠించాడు. మహారాజా, ఇప్పుడు అడగండి ఆ మూడు ప్రశ్నలు అన్నాడు. మీరే పశువుల కాపరి, నేను మహారాజు అన్న భావంతో. సరే, రాజుగారు చేతులు కట్టుకొని మొదటి ప్రశ్న, దేవుడు ఏ వైపు చూస్తూ ఉంటాడు అని చెప్తే దీనికి జవాబు చెప్పండి మహారాజా అన్నాడు.
మరి రాజు ప్లేస్లో కూర్చున్నటువంటి ఆ పశువుల కాపరిని చూస్తూ రాజుగారు, సరే వెంటనే ఓ దీపాన్ని తెప్పించండి అని అన్నాడు. గురువు స్థానంలో ఉన్నటువంటి పశువుల కాపరి, మహారాజా స్థానంలో కూర్చున్నటువంటి పశువుల కాపరి. సరే దీపం తెచ్చి సభ మధ్యలో పెట్టారు. సరే మహారాజా, మరి ఈ దీపపు వెలుగులు చూశారు కదా, ఎలా ఉన్నాయి అని చెప్పని అన్నాడు. అనగానే ఈ దీపపు కాంతులు ఉన్నాయి కదా, ఇది రాజస్థానం మధ్యలో పెట్టాము, రాజా ఆస్థానం సంస్థానంలో. అది ఏ వైపు చూస్తుంది ఆ దీపపు వెలుగులు? నా వైపా, నీ వైపా, తూర్పు వైపా, పశ్చిమానికా, పైనకా, కిందకా, ఎక్కడ చూస్తుందో చెప్పండి అని ప్రశ్నించాడు. అన్ని వైపులకు చూస్తోంది అని జవాబిచ్చాడు రాజు. ఇంత చిన్న జ్యోతి అన్ని వైపులా చూడగలిగినప్పుడు పరంజ్యోతి స్వరూపమైనటువంటి భగవంతుడు అన్ని వైపులా చూడలేడా మహారాజా? మహారాజా అని మామూలుగా మనసులో అనుకొని శిష్యుడినని, సమస్త జీవుల కళ్ళల్లో వెలుగుగా ఉన్న పరంజ్యోతి పరమాత్మే కదా అని అన్నాడు. సరే, మొదటి ప్రశ్నకు రాజుగారికి తృప్తికరమైన ఆన్సర్ లభించినట్టయింది, సమాధానం. మరి ఇంకా రెండో ప్రశ్న సంధించండి అన్నాడు పశువుల కాపరి. దేవుడు ఎక్కడ ఉంటాడు అని మళ్ళీ రాజుగారు ప్రశ్నించారు. సరే ఓ పని చేయి, ఓ చిన్న పాత్రలో పాలు తెప్పించండి. ఎవరక్కడా అన్నాడు పశువుల కాపరి. గబగబా వెంటనే ఆ భటులు వాళ్ళందరూ వెళ్ళేసేసి పాలు తీసుకొచ్చేసేసారు. సరే మహారాజా, ఈ పాలల్లో నెయ్యి ఎక్కడ ఉందో చెప్పగలరా అని అడిగాడు పశువుల కాపరి. పాలను బాగా మరగబెట్టాలి, వాటిని తోడు అంటే మజ్జిగ కలిపి కొన్ని గంటలు కదలకుండా ఉంచాలి. పెరుగు సిద్ధం అవుతుంది. దాన్ని కవ్వంతో చిలకాలి. ఆ కవ్వంతో చిలికిన తర్వాత అప్పుడు సిద్ధం అవుతుంది. చిలికితే వెన్న వస్తుంది. ఆ వెన్న వచ్చిన తర్వాత ఆ వెన్నను తీసుకుని అప్పుడు పెరుగు సిద్ధం అవుతుంది. దాంట్లోంచి దాన్ని కూడా కవ్వంతోనే చిలుకుతేనే వెన్న వస్తుంది. మరి తర్వాత తయారైన వెన్నను కాస్తే నెయ్యి తయారవుతుంది అని చెప్పి రాజు చెప్పాడు. సరిగ్గా చెప్పాడు మహారాజా. అలాగే హృదయం అనే పాలను గురువు అనే నిప్పులపై బాగా మరిగించి మనస్సు అనే తోడు వేసి స్థిరంగా ఉంచితే వచ్చే సత్యం అనే పెరుగును సాధన అనే కవ్వంతో చిలికితే జ్ఞానం అనే వెన్న వస్తుంది. మళ్ళీ చెప్తున్నాను మహారాజా, వినండి.
మీరు చెప్పింది కరెక్టే, నేను చెప్తున్నాను. హృదయం అనే పాలను గురువు అనే నిప్పులపై బాగా మరిగించి, మనస్సు అనే తోడు వేసి స్థిరంగా ఉంచితే వచ్చే సత్యం అనే పెరుగును సాధన అనే కవ్వంతో చిలికితే జ్ఞానం అనే వెన్న వస్తుంది. ఆ సాధన అంతర్ముఖం అనే నిప్పులపై బాగా కాచినట్లయితే పరమాత్మ అనే నెయ్యి వస్తుంది మహారాజా అన్నాడు పశువుల కాపరి. సభ హర్షధ్వానాలతో మిన్నుముట్టేసింది. రాజుగారి కళ్ళల్లో నీళ్లకు పర్యంతం లేదు. కళ్ళకు అలా ఆనంద బాష్పాలు రాలుతున్నాయి. ఇక చివరికి కొంచెం సేపు అయిన తర్వాత చివరి ప్రశ్న అడగండి అని అన్నాడు మహారాజు. దేవుడు ఏం చేస్తాడు అని అడిగాడు రాజు. వెంటనే నవ్వి ఆ పశువుల కాపరి, నేను పశువుల కాపరిని, మీరు మహారాజు, కింద ఉన్న నన్ను సింహాసనం పైన కూర్చోబెట్టారు కదా, మరి పైన ఉన్న మిమ్మల్ని కిందికి దించేశారు. ఇదే పరమాత్మ లీలా. సత్కర్మలు చేసే జీవులను పై జన్మల్లో ఉత్తమ జన్మగా మార్చటం, దుష్కర్మలు చేసే వాళ్లను మరు జన్మలో క్రింది స్థాయికి పంచటమే పంపటమే పరమాత్మని అర్థం. పరమాత్మ చేసే పని మహారాజా అని చెప్పి మళ్ళీ చెప్పాడు పశువుల కాపరి. సభలో గంభీర వాతావరణం నెలకొంది. రాజు పశువుల కాపరి ముందు పాదాక్రాంతుడైపోయాడు. పశువుల కాపరి రూపంలో ఉన్న పరమాత్మ తాను వచ్చిన దిక్కుగా తిరుగు ప్రయాణం అయ్యాడు. సభాస్థలిని వదిలి కొంచెం దూరం వెళ్ళిన తర్వాత అదృశ్యమైపోయాడు. కాబట్టి ఇక్కడ మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే, మంచిని ఎక్కడ ఉన్నా గ్రహించాలి, అలాగే మంచిని నేర్చుకోవాలి, మంచిని ఆచరించాలి, మంచిని అందరికీ పంచాలి. అవును కదా? మానవులకు ఒక జ్ఞానం ఇచ్చాడు భగవంతుడు. సకల సృష్టిలో మానవాళితో పాటు పశుపక్షాదులు ఎన్నో పుడుతూనే ఉన్నాయి, ప్రాణం ఉన్న జీవులు. వాటన్నిటికీ లేనటువంటి గొప్ప గుణాన్ని దేవుడు మానవుడికి ఇచ్చాడు. అదేంటంటే మంచి చెడు అనే జ్ఞానం, విచక్షణ జ్ఞానం.
10 మందికి సహాయం చేయటం, మన వల్ల 10 మంది నవ్వుతూ ఉంటే, ఆనందపడుతూ ఉంటే, సంతృప్తి చెందుతూ ఉంటే అది మంచి. మన వల్ల ఓ 10 మంది బాధపడుతూ ఉంటే, కన్నీరు కారుస్తూ ఉంటే, క్షుద్బాధతో ఆకలి బాధతో అలమటిస్తూ ఉంటే, ఏడుస్తూ ఉంటే, కుటుంబం కుటుంబం ఆత్మహత్యలు చేసుకుంటూ ఉంటే అది చెడు. అవును కదా? ఇక్కడ పాజిటివ్ నెగిటివ్ యాటిట్యూడ్స్ అనుకోవాలి. మంచి అని ఎందుకంటాం మనం? 10 మందికి సహాయం చేస్తే, ఆనందపడితే అది మంచి కిందకి తీసుకుంటాం. అదే 10 మందికి మనం చెడు చేసే ప్రభావంతో ఉంటే అది చెడు అవుతుంది. కాబట్టి మంచిని పెంచుదామండి సాధ్యమైనంత వరకు. ఈ రోజున ప్రపంచంలో <clears throat> మంచిని సమాధి చేస్తున్నారు మనుషులు. ఆల్రెడీ మంచి ఎప్పుడో సమాధి స్థితిలోకి వెళ్ళిపోయింది. మంచి స్మారక చిహ్నంగా, స్మారక స్తూపంగా, శ్మశానంలో ఒక శ్మశాన వాటికలో ఒక స్మారక చిహ్నంగా, అలాగే ఒక శ్మశాన వాటికలో ఒక మనిషికి సంబంధించి శిలా ఫలకంగా కూడా తయారైపోయింది. మంచి మంచి చెప్పకూడదు ఈ రోజున. నిజంగానే నేను అంటున్నాను, చెడు స్వభావం, చెడు యాటిట్యూడ్ ఉన్న వాళ్ళకి మనం మంచి చెప్తే ఎక్కట్లేదు. వాళ్ళకే కాదండి, అహంభావం, అహంకారం, ఈగో ఫీలింగ్స్ ఎవరికైతే ఉన్నాయో అది చిన్నపిల్లలే కాదు, పెద్దవాళ్ళకే, ముఖ్యంగా 60 ఏళ్ళు 70 ఏళ్ళు వచ్చిన వాళ్ళకు కూడా మనం ఏదైనా సరే అంటే మనకు తోచింది ఇది మంచి అని చెప్తే వాళ్ళ విషయంలోనే నీ వైఖరి మార్చుకోవాలి, లేకపోతే నువ్వు తప్పు చేస్తున్నావు, అలాగే నీ బిహేవియర్ బాగుండలేదు మార్చుకో అని చెప్తే వెంటనే ఫస్ట్ వాడు చేసేది ఏంటంటే మన నెంబర్ని బ్లాక్ చేసేస్తాడు. ఏం మాట్లాడనివ్వకుండా మన జోలికి రాడు, మనతో మాట్లాడు, మనం పరమ శత్రువు అయిపోతాం, మన మీద దుష్ప్రచారాలు కూడా చేస్తూ ఉంటారు. చాలామంది నేను మంచి చెప్తే నేను శత్రువుని అయిపోయాను. చాలామందికి నన్ను శత్రువుగా ట్రీట్ చేస్తున్నారు, చాలామంది చేశారు. నేనేమి బాధపడలేదే, కాకపోతే ఒక వాడి మూర్ఖత్వానికి ఒక చిన్న చిరునవ్వు నవ్వే, కాకపోతే ఒక స్నేహం పోతుంది. పోనీ అండి, ఇప్పుడు మంచివాడితో స్నేహం పోతే మనం పాకులాడాలి, మంచివాడితో స్నేహం వస్తే అభిప్రాయ భేదాలు వస్తే వెంటనే అది క్లారిఫికేషన్ ఇచ్చుకొని అది పరిష్కరించుకోవాలి. మనసులో పెట్టుకుంటే నేను కోరుకుంటుంది మిమ్మల్ని అందరినీ కూడా ఒకటేనండి, ఆఖరికి నేను కూడా అంతే. ఒక ఉన్నతమైనటువంటి వ్యక్తుల్లో అపోహలు సహజం, సర్వసాధారణం, మానవ సహజం, మానవ నైజం మనుషులకి రావటం. ఒకళ్ళ మీద ఒకళ్ళకి అపోహలు వస్తే వెంటనే క్లారిఫికేషన్ తీసుకోండి, తప్పేం లేదు. ఈగో ఫీలింగ్తో వాళ్ళు మాట్లాడితే నేనెందుకు మాట్లాడాలని బింకం పోయి మన నిజంగా దూరం అయిపోయి మాట్లాడకుండా ఫోన్ చేసుకోకుండా ఉంటే కొన్నాళ్ళకి ఒక మంచి స్నేహితుడిని, ఒక మంచి స్నేహితురాల్ని మనం మిస్ అయిపోయామా అనిపిస్తుంది. తర్వాత చాలా కాలం గ్యాప్ తీసుకున్న తర్వాత మళ్ళీ కలిసిన పూర్వపు అనుబంధం ఉండదు. ఎప్పుడైతే అనుమానపు మొలకలు తొలకరి జల్లులాగా మొగ్గ వేయటం ప్రారంభించాయో, అనుమానపు జల్లులు అనుమానపు మొక్కల్లాగా, చిన్న పసిడి మొగ్గల్లాగా అప్పుడే తుంచేద్దాం, అప్పుడే మాట్లాడుకుందాం. నేను కోరుకుండేది ఒక్కటే, మంచి స్నేహాన్ని వదులుకోవద్దండి, ఆప్యాయతను వదులుకోవద్దు. ఎవరినైనా నేను కోరుకుంటుంది. పొరపాటు జరుగుతుంది, అది వాళ్ళ వల్ల అవ్వచ్చు, మన వల్ల అవ్వచ్చు, కానీ ఒక మంచి స్నేహితుడిని మనం పొందాలి కదా. అంతే తప్ప నువ్వు ఇలా క్లారిఫికేషన్ ఇచ్చుకొని ఫస్ట్లోనే ఉంటే అత్యద్భుతంగా మనం జీవితాంతం ఈ సమాజంలో 10 మందికి మంచి చేసిన వాళ్ళం అవుతాం, 10 మంది మంచి స్నేహితులను పొందిన వాళ్ళం అవుతాం. కాబట్టి మంచి అనేటువంటిది చాలా ముఖ్యం. మంచిని పంచాలి, మంచిని ప్రేమించాలి, మంచిని 10 మంది మెచ్చుకునేలాగా పెంచాలి. స్వస్తి. భవదీయుడు Naarumanchi.